హలో హలో నమస్తే, welcome back to our channel Indu Thoughts. This is me Indu. ఈరోజు మన వీడియో ఏంటి అంటే రెండవ శ్రావణ శుక్రవారం నేను ఏ విధంగా పూజ చేసుకున్నానో మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. అదే విధంగా మనకేంటంటే అంటే varalakshmivratham కానీ లేదంటే ఏదైనా ఇతర పూజలు ఏదైనా పండగలు ఉన్నా కానీ యూట్యూబ్లో చూసి ఆడంబరాలకు పోయి మనం తిప్పలైతే తెచ్చుకుంటూ ఉంటాం. సో ఈ టాపిక్ మీద కొద్దిగా నేనైతే మాట్లాడాలి అనుకుంటున్నాను. మీరు చేయాల్సిందల్లా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఫ్రైడే ఉదయం అయితే నిద్ర లేచిన తర్వాత గుమ్మంని ఈ విధంగా నీట్గా తుడిచి పసుపు పెట్టుకున్న తర్వాత ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. మీరైతే ముగ్గు చూడండి. నేనైతే ఈ టాపిక్ గురించి కొన్ని విషయాలు అయితే మాట్లాడాలనుకుంటున్నాను కదా, సో ఈ టాపిక్ గురించి అయితే డిస్కస్ చేసుకుందాము. ఫస్ట్ అసలు మనకి ఏదన్నా ఒక పండగ వస్తుంది అంటే మనం ఫస్ట్ ఎక్కడ సెర్చ్ చేస్తామండి? యూట్యూబ్లో సెర్చ్ చేస్తాం. ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అనేసి సెర్చ్ చేసుకుంటూ ఉంటాం. ఓకే, అక్కడి వరకు అయితే బాగానే ఉంటుంది. కాకపోతే మనం ఏంటంటే ఇప్పుడు కొంతమందికి బాగా ఉంటుందండి, కాదని చెప్పట్లేదు. వాళ్ళ ఇప్పుడు మనకు అందరికీ ఉంటుందని చెప్పలేము, అందరికీ ఇబ్బందులు ఉంటాయని కూడా చెప్పలేము. సో మనకు ఉన్న వాటిల్లో మనమైతే ఎప్పుడు కానీ పూజలు ఏవైనా చేసుకోవాలన్నమాట. మనము ఏంటంటే యూట్యూబ్లో చూసి వాళ్ళు అలా చేశారు ఇలా చేశారు, సో అలా చేస్తే మంచిది, అలా చేసుకుంటే లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది అన్నట్టు కొంతమంది ఏంటంటే మనకు లేకపోయినా సరే అప్పటికప్పుడు తీసేస్తూ ఉంటారు. ఇక కొన్ని ఛానల్స్ అయితే చూస్తూ ఉంటాం కదండి, కొంచెం అంటే వాళ్ళకు ఉంది పెట్టుకుంటారు. సో మనం ఏంటంటే మనకు ఉన్న దాంట్లో మనం పూజ చేసుకోవడం మాత్రం నేర్చుకోవాలి. అలా కాకుండా కొంతమంది ఆడవాళ్ళు ఏంటంటే మగవాళ్ళని ఇబ్బంది పెట్టేసి మరి మనం అవి కొనాలి ఇవి కొనాలి అలా చేయాలి ఇలా చేయాలి అనేసి చేసేస్తూ ఉంటాము. సో మనమైతే ఇబ్బందుల్లో పడిపోతూ ఉంటాం. అలా కాకుండా ఎప్పుడు కానీ మనకున్న వాటిలో మనమైతే పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. అంటే కొంతమంది ఏంటంటే వెండివి ఇప్పుడు అమ్మవారి రూపము అలాంటివంతా తెచ్చుకుంటూ ఉంటారు. ఓకే, వాళ్ళకు ఉంది తెచ్చుకున్నారు చేసుకున్నారు. జస్ట్ మనం ఒక కలసం పెట్టుకొని పూజ చేసినా కానీ అమ్మవారు కటాక్షం మన పైన అయితే ఎల్లప్పుడూ ఉంటుందండి. అంతెందుకండి, జస్ట్ మనము నార్మల్గా దేవుని ఫో ఫొటోస్ ఉంటాయి కదా, ఫొటోస్ పెట్టుకొని మనం భక్తిగా పూజ చేస్తే అమ్మవారు మనల్ని కటాక్షించదా చెప్పండి, మీరే చెప్పండి. సో కొంతమంది ఏంటంటే ఇంట్రెస్ట్గా ఉంటారు చేసుకోవాలి. ఇప్పుడు ఉన్న వాటిల్లో మనం ఏంటంటే డెకరేట్ చేసుకొని ప్రసాదాలు చేసుకొని ఇక ముత్తైదువులను పిలుచుకొని మనం పసుపు కుంకాలు ఇవ్వటం అలా చేస్తూ ఉంటాము. ఇందులో కూడా పసుపు కుంకాలు ఇచ్చేటప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ అనేసి అంటే ఉన్న వాళ్ళు ఏంటంటే రిటర్న్ గిఫ్ట్స్ వెండి కూడా ఇస్తూ ఉంటారండి. అలా మనం ఇవ్వలేం కదా. సో మనకేంటంటే ఒక జాకెట్ పెట్టి అమ్మవారికి ఇష్టమైనవి పసుపు కుంకుమ గాజులు ఆకు ఒక ఇలా పూలు ఇవన్నీ పెట్టి మనము ముత్తైదువులకి ఇచ్చేసి మనం వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే కూడా సరిపోతుందండి. సో ఇక ఫస్ట్ అయితే నేనైతే ముగ్గు అంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇక నెక్స్ట్ ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ప్రసాదం ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి కొద్దిగా నెయ్యి వేసుకున్న తర్వాత వన్ కప్ వరకు రవ్వ ఉంటుంది కదండి, నార్మల్ బొంబాయి రవ్వ ఉంటుంది కదా. సో ఈ రవ్వను వేసుకొని కొంచెం దోరగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా వచ్చిన తర్వాత తీసి ఒక సపరేట్ బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత వన్ కప్పు వరకు, అంటే మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్తో వన్ కప్పు కాచి చల్లార్చిన పాలైతే తీసుకుంటున్నాను. ఈ విధంగా పాలు యాడ్ చేయటం వల్ల మనకు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఒకవేళ ఇలా వద్దు అనుకుంటే నార్మల్గా కేసరి అయినా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, నార్మల్ వాటర్ని యాడ్ చేసి చేసుకోవచ్చు. అలా నచ్చదు, కొద్దిగా మనకు ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అవ్వాలి అన్నప్పుడు ఈ విధంగా కొద్దిగా వన్ కప్పు వరకు పాలుని యాడ్ చేసి బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసేసి సైడ్ పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకున్న తర్వాత డీప్ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, డ్రై ఫ్రూట్స్ని వేసుకొని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత సైడ్ తీసేసుకోవాలి. నేను ఇలాచీ కూడా ఇక్కడ లైట్గా క్రష్ చేసేసి వేసేసాను. మీ దగ్గర పౌడర్ ఉన్నట్టయితే పౌడర్ని మీరు డైరెక్ట్గా మళ్ళీ లాస్ట్లో యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ డ్రై ఫ్రూట్స్ని సెపరేట్ చేసేసిన తర్వాత ప్యాన్లోకి మనం already one cup milk add చేసాం కాబట్టి త్రీ కప్స్ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా రవ్వనైతే నానబెట్టుకున్నాం కదా, పాలు వేసి ఆ మిక్సర్ని అయితే ఇందులో వేసేసి ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకోవాలి. అంటే ఆల్రెడీ మనం పాలల్లో నానబెట్టున్నాం కాబట్టి ఆల్మోస్ట్ మనకైతే ఉండలు రాదు. సో కొద్దిగా ఈ విధంగా ఏదైనా ఉండలు ఉన్నా కానీ కొద్దిగా ప్రెజర్ ఇచ్చి ఈ విధంగా మనం మిక్స్ చేసుకున్నాము అంటే ఆ ఉండలంతా కరిగిపోయి మనకైతే రవ్వ అనేది ఈ విధంగా బాయిల్ అయిపోతుంది. ఈ వాటర్ అంతా ఆల్మోస్ట్ అబ్జర్వ్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి నేనైతే ఒక ముప్పావు కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకున్నానండి. మీకు షుగర్ కొంచెం ఎక్కువ కా అంటే స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళైతే వన్ కప్ యాడ్ చేసుకోండి, లేదు తక్కువ కావాలనుకుంటే ముప్పావు కప్పు కన్నా ఇంకాస్త తగ్గించుకుంటే సరిపోతుంది. మనం ముప్పావు కప్పు వేసాము అంటే ఆల్మోస్ట్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇక తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని డీప్ ఫ్రై చేసుకున్నాం, సారీ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేసేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఆ ఫుడ్ కలర్ సరిపోలేదు అనేసి ఇంకాస్త అయితే యాడ్ చేసుకున్నానండి. మీకు ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఫుడ్ కలర్ వద్దనుకున్నా కానీ సేమ్ అలానే అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. నేనైతే కొద్దిగా ఎల్లో కలర్ ఫుడ్ కలర్ని అయితే వేసుకొని ప్రిపేర్ చేసుకున్నాను. ఈ తర్వాత మనకు షుగరు అదే విధంగా ఫుడ్ కలర్ అంతా మిక్స్ అయిపోయిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ విధంగా ఒక టూ మినిట్స్ పాటు కలుపుకున్నాము అంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే పాలతో ప్రిపేర్ చేసిన కేసరి అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ ప్రాసెస్లో అయితే అంటే మిల్క్ యాడ్ చేయటం వల్ల మనకు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు వద్దు నార్మల్గా కావాలనుకుంటే జస్ట్ ఫోర్ కప్స్ వాటర్ని యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ప్రసాదం ప్రిపేర్ చేసి సైడ్ పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇక అంటే బిఫోర్ డే అయితే నేను దీపాలన్నీ వాష్ చేసి పెట్టుకున్నానండి. బొట్లు అలాంటివంతా మాత్రం అయితే పెట్టుకోలేదు. సో ఫ్రైడే మార్నింగ్ అయితే ఈ విధంగా దీపాలు అన్నింటికైతే పసుపు పసుపు గంధం రెండు మిక్స్ చేసుకుంటాను నేనైతే. పసుపు కొంచెం గంధం కొంచెం వేసుకొని ఇందులోకి నార్మల్ వాటర్ వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత కలుపుకున్న తర్వాత ఈ విధంగా ఒక ఎయిర్ బడ్ తీసుకొని ఎయిర్ బడ్తో అయితే బొట్లు పెట్టుకుంటున్నాను. ఈ పసుపు గంధం బొట్టు పెట్టుకున్న తర్వాత కుంకుమతో కూడా అలంకరించుకోవాలి. ఈ విధంగా మనకు ఇంట్లో న్యాచురల్గా అంటే మనం నార్మల్గా డైలీ యూజ్ చేసే వాటితోనే మనం చాలా అందంగా అయితే డెకరేట్ చేసుకోవచ్చండి. అంతేకాని మనం అంత ఖర్చు పెట్టేస్తే వచ్చేస్తుంది, ఎంత ఖర్చు పెడితే మనకు దేవి కటాక్షం ఉంటుంది అని ఎప్పుడూ అనుకోకండి. మీకు ఉన్నంతలో మీరైతే పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. అది ఎప్పుడైనా సరే, ఎలాంటి పండగలైనా ఎలాంటి వ్రతాలైనా సరే మనకు ఉన్న వాటిలో అడ్జస్ట్ అవ్వడం నేర్చుకోవాలి ఫస్ట్. అలాంటప్పుడే దేవి కటాక్షం అనేది మన పైన ఎల్లప్పుడూ ఉంటుంది. అంతేకాని మనకు అది తీసివ్వలేదు ఇది తీసి ఇవ్వలేదు అనేసి ఇంట్లో ఉన్న వాళ్ళపైన అరిచేయడం, అలా చేయడం, ఇలా చేస్తూ ఉన్నప్పుడు మనం ఎన్ని పూజలు చేస్తే ఏంటి లాభం చెప్పండి. అంటే మనకు ఎప్పుడు కానీ ఇల్లు ప్రశాంతంగా ఉండాలన్నమాట. అది తీసేయలేదు ఇది తీసేయలేదు అది లేదు ఇది లేదు అని ఎప్పుడు కొట్లాడుతూ ఉంటే ఎప్పుడు కానీ ప్రశాంతత ఉండదు. దేవి కటాక్షం అంటే ఓన్లీ లక్ష్మీదేవి అంటే ఓన్లీ డబ్బు మాత్రమే కాదండి, మనకు సుఖం సౌ అన్నీ ఉండాలన్నమాట. అంటే ఆరోగ్యం ఉండాలి, అదేవిధంగా మనకు ఇల్లు ప్రశాంతంగా ఉండాలన్నా కానీ దేవి కటాక్షం ఉంటేనే జరుగుతుంది. సో మనం ఏంటంటే ఫస్ట్ మనం ప్రశాంతంగా ఉండటానికి ట్రై చేయాలి. అదేవిధంగా ఉన్న వాటిలో మనం పూజలు చేయడానికి అయితే చూడాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇంట్లో ఉన్న దీపాలు అదే విధంగా మనకు పూజకు యూజ్ చేసే వస్తువులన్నింటికీ ఈ విధంగా అయితే పసుపు గంధం బొట్టులు పెట్టుకుని కుంకుమతో అలంకరించుకుంటున్నాను. ఈ విధంగా అన్నిటికీ అలంకరించేసుకోవాలి. తర్వాత నేనైతే పూజ మొత్తం చూపించలేదండి. ఎందుకు అంటే నేను ఆ వీడియో షూట్ చేస్తుండగా అంటే కెమెరాలో అయితే బ్యాటరీ అయిపోయింది. సో ఇక లేట్ అయిపోతుంది అన్నట్టు నేనైతే పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. అంటే దీపాలు అలంకరించడం అలాంటివంతా చూపించలేదు, పూజ చేసుకోవడం అయితే చూపించాను. కాకపోతే దీపాలు అలంకరించిన పూలు అలాంటివి పెట్టుకోవడం అలాంటివంతా అయితే చూపించలేదన్నమాట. జస్ట్ ఈ విధంగా పసుపు గంధము పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఇదేంటంటే కామాక్షి దీపము. కామాక్షి దీపానికి ఒక దీపం అంటే రెండు ఉన్నాయన్నమాట. ఒక దీపానికి నార్మల్గా పెట్టేశాను, ఇంకొక దీపం మాత్రం ఈ విధంగా పసుపు అంతా అప్లై చేసుకున్నానండి. ఈ విధంగా చేసుకోవటం వల్ల మనకు ఏంటంటే చూడటానికి లక్ష్మీ కళతో అంటే నిండుగా ఉంటుంది కదా, నిండుగా ఉండటం వల్ల మనకు లక్ష్మీ కళ అయితే ఉట్టి పడుతుంది అనమాట. సో ఇంకొకటి ఏంటంటే వెండి దీపము. ఆ దీపానికైతే నేను కొద్దిగానే బొట్లు పెట్టుకొని అలంకరించేసుకున్నాను. ఆల్మోస్ట్ దీపాలు అన్నిటికీ పూజా సామాన్లు అన్నిటికీ బొట్లు పెట్టేసుకున్న తర్వాత మిగిలిన పసుపు ఉంటుంది కదండి, పసుపునైతే నేనైతే కాళ్ళకు రాసుకుంటున్నాను. మనము ఫ్రైడే రోజు నిండుగా ఉండాలి అంటారు కదా, ఫేస్కి పసుపు అప్లై చేసుకుని అదే విధంగా కాళ్ళకు ఈ విధంగా పసుపు రాసుకుంటే అంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా లక్ష్మీదేవులతో సమానమే అంటారు కదా. సో మనం కూడా ఈ విధంగా అయితే కాళ్ళకు పసుపు రాసుకోవాలి అంట. సో ఈ విధంగా అయితే పసుపు రాసుకున్న తర్వాత పూజ అయితే చేసేసుకుంటున్నాను. అంటే మనం యూజ్ చేసిన తర్వాత మళ్ళంకా అంటే ఆ పసుపును ఎక్కడ యూజ్ చేయకూడదు, అంటే దేవుళ్ళకి సంబంధించి యూజ్ చేయకూడదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ అయితే చెప్పాను కదా అలంకరించుకోవడం అలాంటివంతా చూపించలేకపోయాను. సో ఇక నెక్స్ట్ అయితే పూజ చేసుకోవడం అయితే చూపిస్తున్నాను. తులసి చెట్టు దగ్గర అయితే ఈ విధంగా దీపం పెట్టుకొని కర్పూరం హారతి ఇచ్చేసుకున్నాను. ఇక ప్రసాదం కూడా నైవేద్యంగా సమర్పించుకున్న తర్వాత ఇక్కడ నేనైతే ఒక రైక పెట్టుకొని పసుపు, కుంకుమ, బొందారం ఇవన్నీ అయితే పెట్టుకున్నానండి. ఈ విధంగా పెట్టుకోవటం వల్ల మనకు ఫ్రైడే కదా, సో కొంచెం అమ్మవారికి సమర్పించినట్టు ఉంటుంది. అందుకోసం అయితే నేనైతే ఇవన్నీ సమర్పించుకున్నాను. ఇక తర్వాత ఇంట్లో అయితే పూజ చేసుకుంటున్నాను. నాకు అయితే కన్ఫామ్గా తెలియదండి, ఫస్ట్ తులసి చెట్టు దగ్గర పూజ చేయాలా లేదంటే ఇంట్లో దీపం పెట్టిన తర్వాత తులసి తులసి చెట్టు దగ్గర పూజ చేసుకోవాలా తెలియదు. మీకు తెలిసినట్టయితే ప్లీజ్ కమెంట్లో అయితే తెలియజేయండి. ఇక ఏదన్నా మిస్టేక్స్ ఉన్నా కానీ కమెంట్లో అయితే చెప్పడం వల్ల నేనైతే రెక్టిఫై చేసుకోవడానికి ట్రై చేస్తాను. అంటే నెక్స్ట్ టైం రిపీట్ చేయకుండా ఉంటాం కదా. సో అందుకోసం అయితే ఏమన్నా నెగిటివ్గా మరీ చెప్పమన్నాను కదా అనేసి నెగిటివ్ వేలో అయితే చెప్పకండి. సో మా నార్మల్గా మనం ఎలా చెప్పుకుంటామో అలా అయితే చెప్పడానికి ట్రై చేయండి. ఇక ఇంట్లో అయితే ఈ విధంగా పూజ కంప్లీట్ చేసేసుకుంటున్నాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంట్లో అయితే ఈ విధంగా పూజ కంప్లీట్ చేసుకున్నానండి. ఫస్ట్ దీపం పెట్టుకొని తర్వాత ప్రసాదం ప్రిపేర్ చేశాను కదా, ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించుకున్నాను. ఆ తర్వాత పూలు, పండ్లు, రవిక, గాజు సారీ అండి పసుపు, కుంకుమ, బొందారం ఇవన్నీ దేవునికి సమర్పించుకున్నాను. అమ్మవారికి సమర్పించుకున్న తర్వాత హారతిగా ఇచ్చేసేసాను. కర్పూరం హారతి ఇచ్చిన తర్వాత ఇక నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో తులసి చెట్టు దగ్గర అదే విధంగా ఇంట్లో అయితే ప్రిపేర్ పూజ చేసుకున్నాను. ఆ తర్వాత ఈ ఫోటో ఏంటంటే ఆల్రెడీ నేను ముందు ఇంట్లో ఉన్నప్పుడైతే ఈ ఫోటో కరెక్ట్గా సెట్ అయిపోయిందండి. అక్కడ పూజ రూమ్లో ఇక్కడ పూజ కబోర్డ్ ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే ఈ ఫోటో అనేది సరిపోవట్లేదు. అందుకోసం నేనేంటంటే పూ టీవీ పైన ఉంది కదా సెల్ఫ్ ఉంటుంది, అక్కడైతే సెట్ చేసేసుకున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Thanks for your time. Bye.